హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి కొన్ని పదాలు నేర్చుకుందాము. వచ్చేసి సవరం అనేటువంటి లెసన్కి ముందు ఉన్నటువంటి లెసన్లో ఉన్న పదాలు రసం, వసంతం, వంత, సంతకం, ఈల. తర్వాత వచ్చేసి కరం, సంబరం, వల, సవరం. కొన్ని పదాలు నేర్చుకుందాము. ఈ, ఈక, ఈ అనేటువంటి పదాన్ని అక్షరాన్ని రాయండి. కలకల, అంబరం, అరక. తర్వాత సవరం అనేటువంటి లెసను. స వ ర ప ఈ క ల కల, బ త వ రస వరస, సవర స. నెక్స్ట్ బ బస వస సరసర పస సంత వరం. తర్వాత వచ్చేసి నాకు తెలిసినటువంటి విషయాన్ని నేను రాశాను. సవరం. సవరము ఎప్పుడెప్పుడు పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు? సవరము జుట్టు పొడుగుగా చూపేందుకు, తర్వాత వచ్చేసి మరియు పూల జడ వేసేందుకు సవరం అనేటువంటి పెట్టుకుంటాము. తర్వాత వచ్చేసి గేమ్లో సవరం పదాన్ని గుర్తించండి. అమ్మ సవరం తీసింది, పాపకు సవరం అల్లింది, సవరం జడను చూసుకుని పాప ఎంతో మురిసింది. ఇక్కడ వచ్చేసి సవరం అనేటువంటిది మనము సర్కిల్ చేసాము. క్రింది గళ్ళలోని అక్షరాలను చదవండి. తర్వాత ఒకటవ అక్షరము ఏమిటి? ఒకటవ అక్షరం వచ్చేసి లా. రెండవ అక్షరం ఏంటి? త, ల. తర్వాత వచ్చేసి మూడవ అక్షరం ఏంటి? వా. తర్వాత వచ్చేసి 2 1 అక్షరాలు కలిపి చదవండి, తల. 4 1 అక్షరాలని కలిపి చదవండి, వల. నెక్స్ట్ వచ్చేసి 4 5 6 అక్షరాలని కలిపి చదవండి, వరం. 5 3 6 అక్షరాలని కలిపి చదివితే రసం. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి, వీటిని వర్ణమాలలో గుర్తించండి. ఏ అక్షరం ఎన్నిసార్లు వచ్చిందో రాయండి. చూడండి, వరస అనేటువంటిది వా, ఇక్కడ సా అనేటువంటి అక్షరము 6 సార్లు వచ్చింది, వా అనేటువంటి అక్షరము 5 సార్లు, రా అనేటువంటిది 6, పా అనేటువంటిది 1, ఈ అనేది 1, కా అనేటువంటిది 2 సార్లు, బా అనేటువంటిది 2 సార్లు, తర్వాత తా అనేటువంటి 4 సార్లు, లా అనేటువంటిది 2 సార్లు. సరే, మీరు నాదేమైనా మిస్టేక్స్ వచ్చి ఉంటే మీరు కరెక్ట్గా కౌంట్ చేసి మీరు రాయండి. వరస, బస, పస, సరసర, పస, వరం, సంత, రసం, వసంతం, వంత, సంతకం, ఈల, కరం, సంబరం, వల, సవరం.